Audio Jungle. Audio Jungle.
Welcome to Jana Netram news. అడవి దున్న నూట యాభై నాలుగు ఏళ్ల తర్వాత దర్శనం నల్లమల forest లో.
దొవ్వగా వస్తుందండ్రా. నోట్ క్యామ్లది, నోట్ క్యామ్లది, నోట్ క్యామ్లది.
అదే గతంలో ఇక్కడ ఉండేవి. ఈ అడవి దున్న అనేది గతంలో ఎప్పటి నుంచో నల్లమల అటవీ ప్రాంతంలో ఉంది. మన records, forest department working plans, management plans వీటిని చూసినప్పుడు దాని రికార్డ్స్ అయితే ఉన్నవి. కాకపోతే కొన్ని అనుకోని కారణాల వల్ల అది అంతరించిపోయింది. అంటే మన అగ్రికల్చర్, హ్యాబిటేట్ డిస్ట్రక్షన్ ఇలాంటి వాటి వల్ల, అలాగే కొంత హంటింగ్ వర్క్ కూడా ఉండొచ్చు, అందువల్ల అవి అంతరించిపోయినాయి. గత ముప్పై నలభై సంవత్సరాల్లో మేము కూడా ఎప్పుడు కూడా చూసిన దాఖలాలు అయితే లేవు. రీసెంట్గా ఈ వేసవి కాలంలో మనకి ఇది మన నల్లమల్ల ప్రాంతమైనటువంటి ఆత్మకూరు ఆత్మకూరు అలాగే వెలుగోడు, బయలుటి ఈ ప్రాంతాల్లో మనకి లోపల అటవీ ప్రాంతంలో కనిపించింది. సో కనిపించిన తర్వాత ప్రత్యేకంగా దాని మీద పూర్తిగా దాని యొక్క మూమెంట్ ఎట్లా ఉంటుంది ఇదంతా కూడా పర్యవేక్షణ అనేది చేస్తున్నాము. మన ఫ్రంట్ లైన్ స్టాఫ్ వీళ్ళందరి ద్వారా కెమెరా ట్రాపింగ్ అంటే కంటిన్యూస్ పెట్రోలింగ్ వీళ్ళందరి ద్వారా దాన్ని మానిటరింగ్ అయితే చేస్తున్నాము. సో ఒకటే ఒకే ఒక్క ఇండివిజువల్ మనకి ఈ ప్రాంతంకి రావడం జరిగింది. మనకి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇది ఉత్తరాంధ్ర ప్రాంతమైనటువంటి పాడేరు, పాపికొండ నేషనల్ పార్కు ఈ ప్రాంతాల్లో అయితే ఉంది. మనకి ఆంధ్రప్రదేశ్లో కాకుండా మన పక్కన ఉన్నటువంటి కర్ణాటక, తెలంగాణ, అలాగే ఛత్తీస్గఢ్ ఈ ప్రాంతాల్లో కూడా మనకి అడవి దున్న, మనకి ఇండియన్ గౌర్ అని చెప్పేసి అంటాము, ఇది మనకి ఈ ప్రాంతాల్లో కనిపిస్తుంది. ఈ పరిసర ప్రాంతాల్లో ఎక్కడి నుంచి అన్నా ఇది కొంత దారి తప్పిపోయి మన వైపు ఇలా సంచరిస్తూ రావడం జరిగింది. అలాగే మనకి ఏంటంటే that is one good indication. ఏంటంటే ఈ విధంగా కొత్త కొత్త గతంలో ఉన్నటువంటివి మళ్ళీ ఈ ప్రాంతానికి రావడం అనేది అది ఏదైనా కావచ్చు. అది ఇది మనకి మెగా హెర్బివోర్ కింద మనం చెప్పుకోవడం జరుగుతుంది. అంటే మనకి ఇక్కడ ప్రస్తుతం అడవిలో ఉన్నటువంటివన్నీ కూడా హెర్బివోర్స్, శాకాహార జంతువులను చూసినట్లయితే కనుక అవన్నీ కూడా చుక్కల దుప్పులు, లేకపోతే సాంబారు, చౌసింగ ఇవన్నీ కూడా చిన్న సైజులో ఉంటాయి. ఈ అడవి దున్న అనేది ఇంచుమించు ఒక టన్ను పైనే ఉంటుంది మనకి బరువు. అది మెగా హెర్బివోర్ అని చెప్పేసి దీన్ని అంటాము. అలాగే మెగా హెర్బివోర్ జాతుల్లో ఇంకా మనకి ఖడ్గమృగం, ఏనుగులు ఇలాంటివన్నీ కూడా మెగా హెర్బివోర్స్. ఇక్కడ దీని పరిస్థితి చూసినట్లయితే కనుక ఇండియన్ గౌర్ అనే దానికి దీనికి పుష్కలమైనటువంటి ఆహారం అనేది ఇక్కడ ఉంది. అంటే దానికి కావాల్సినటువంటి గ్రాస్, గడ్డి జాతులు కానీ, అలాగే చెట్ల జాతులు కానీ, వీటిలన్నింటి యొక్క ష్రబ్స్ ఇవన్నీ కూడా దానికి పుష్కలమైన ఆహారం ఉంది. కాబట్టి అది వచ్చి ఇక్కడ అనువైన ప్రాంతంగా అనుకుని మనకి అది ఎస్టాబ్లిష్ అవ్వడం జరిగింది ఇక్కడ ప్రస్తుతానికి. సో అలాగే మనము దీనికి ముందుగానే యాక్చువల్గా మనకి ఈ రికార్డులన్నీ పరిశీలించి మనము ఎన్ఎస్టీఆర్ యాజమాన్యము ఇక్కడికి కొన్ని అడవి దున్నల్ని రీఇంట్రడ్యూస్ చేయడానికి ప్రపోజల్ అనేది గవర్నమెంట్కి పంపించడం జరిగింది. గవర్నమెంట్ పరిధిలో ఉంది ప్రస్తుతానికి. ఒక పర్మిషన్ రాగానే మనము వాటిని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. రెండు మూడు నెలల్లో చేయడానికి అవకాశం ఉంటుంది.
అంటే ఇంకా కొన్ని అడవి దున్నలు ఇక్కడికి తెచ్చే అవకాశం ఉంది. ఇది మొత్తం మీద ఈ అడవి దున్నలు ఇది మొత్తం టైగర్ రిజర్వ్ కదా సార్? టైగర్ వల్ల వీటికి కానీ వీటి వల్ల టైగర్స్ కానీ ఏమన్నా హాని ఉండొచ్చా సార్?
లేదు, ఇది పూర్తిగా వైల్డ్ యానిమల్స్ కాబట్టి దీనివల్ల టైగర్స్ కానీ టైగర్ వల్ల దీనికి కానీ హాని అనేది ఎలాంటిది ఏమి ఉండదు. ఈ ఎవరి పరిధిలో ఏ జంతువు పరిధిలో అవి వాటి యొక్క హ్యాబిటేట్లో అవి ఉంటాయి. ఎక్కడా కూడా క్లాష్ అనేది రావడం అనేది జరగదు సాధారణంగా. మామూలుగా ఇవి టైగర్, లెపర్డ్ ఇలాంటివి శాకాహార జంతువుల్ని వేటాడుతుంటాయి. సో అది కూడా దాని యొక్క సైజుని బట్టి వేటాడుతూ ఉంటాయి. చిన్న చిన్న వాటినే వేటాడగలవు కానీ బాగా పెరిగినటువంటి వాటిని వాటిని వేటాడలేవు. టైగర్ అయినా కూడా దీన్ని పూర్తిగా వేటాడడం అనేది సాహసం అలాంటివి చేయవు. దానివల్ల అటువంటి ప్రాబ్లం అయితే లేదు. అలాగే
ఎంత హైటు వెయిట్ ఉండొచ్చు సార్? ఇది హైటు వెయిట్ అట్లా
హైటు వెయిట్ మనకి వెయిట్ ఆల్రెడీ మీకు చెప్పాను కదా, ఇది వెయిట్ ఒక టన్ థౌజండ్ కేజీస్ అబోవ్ ఉంటుంది. Thousand kgs one ton equal ఆ విధంగా ఉంటుంది.
sir.
అలాగే మనకి హైట్ చూసినట్లయితే కనుక seven feet six to seven feet మధ్యలో ఉంటుంది హైట్.
ఇప్పుడు ఆత్మకూరు అటవీ డివిజన్లో రెండు ప్రాంతాల్లో కనపడింది కదా సార్? రెండు ప్రాంతాల్లో ఒకటే కనపడిందా సార్, వేరే వేరే కనప ఒకటే అన్న?
ఒకటే యానిమల్ ఒకటే యానిమల్ రావడం జరిగింది. అది వేరే ప్రాంతం నుంచి రావడం, వేరే స్టేట్ నుంచి, తెలంగాణ నుంచి కానీ లేకపోతే మనకి కర్ణాటక వైపు నుంచి కానీ ఎక్కడి నుంచి వచ్చింది అనేది మనకి ఇంకా పూర్తిగా ఎస్టాబ్లిష్ కాలేదు మనకి.
అంటే ఇప్పుడు నల్లమల్ల అడవి ప్రాంతం బాగా అనువైన ప్రాంతంగా ఎన్నుకొని వస్తున్న ఉండొచ్చు.
అది సహజసిద్ధంగా వచ్చి అక్కడ స్థిరపడింది ప్రస్తుతానికి. సో అనువైన వాతావరణంగా ఉంది. దానికి కావాల్సినటువంటి ఆహారము అంటే గడ్డి లభిస్తుంది. అలాగే ఇతర చెట్ల చెట్ల ఆకులను కూడా తింటుంది కాబట్టి అది ఉంది. అలాగే వాటర్, ఇంకా సఫిషియెంట్ వాటర్ కూడా అందుబాటులో ఉంటుంది లోపల. సో అవన్నీ చూసుకుని అంటే మనకి బయట ప్రాంతంలో ఇది సంచరించలేదు, అంత ప్రొటెక్షన్ ఉంటుంది. అడవిలో అంటే దీనికి సంరక్షణ ఉంటుంది కాబట్టి అది ఒక అడవిలోంచి బయటకు వచ్చినా కూడా బయట ఉండలేదు, ఇంకొక అడవిలోకి రావాలి. అలాగా ఒక ప్రాంతం నుంచి బయటకు వచ్చింది, బయటకు వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో ఇక్కడ నల్లమల అటవీ ప్రాంతంలో లోపలికి వచ్చిన తర్వాత అది సెక్యూర్డ్గా ఫీల్ అయ్యి ప్రస్తుతానికి ఇక్కడ ఉండడం జరుగుతుంది.
మళ్ళీ ఎన్ని అడవి దున్నలు మీరు ఇక్కడికి ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు సార్?
సో ఎన్ని అనేది ఇంకా నిర్ధారణ కాలేదు. మనకి మేల్ ఫిమేల్ రేషియో చూసుకుని మనకి గైడ్లైన్స్ ప్రకారము ఎన్టీసీఐ గైడ్లైన్స్ అలాగే whildlife institute of India వాళ్ళ యొక్క గైడ్లైన్స్ ప్రకారము female and male ratio maintain చేస్తూ ఇక్కడికి ఇంట్రడ్యూస్ చేయడం జరుగుతుంది. ఒక టెన్ టు ట్వంటీ యానిమల్స్ ఇనీషియల్గా రిలీజ్ చేయడం జరుగుతుంది.
ఇంకా ఏవైనా జంతువులను మీరు ఇక్కడికి ఇక్కడ ఈ మన మన నల్లమల ప్రాంతంలో లేని జంతువులు ఇక్కడికి ఏదైనా తెప్పించే అవకాశం ఉందా?
నల్లమల్లలో లేనివంటే ఇది ఏనుగులు, ఏనుగులను కూడా క్యాంప్ ఎలిఫెంట్స్ కింద తీసుకురావడం జరుగుతుంది for the protection protection purpose కోసము. అది ఒక ప్రపోజల్ ఉంది.